ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బ్యాంకులో లోన్ తీసుకున్న వారికి RBI గుడ్ న్యూస్, కొత్త రూల్స్ వచ్చాయండి. లేటెస్ట్ అప్డేట్ అన్ని వివరాల వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడడానికి అప్డేట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయకుండా వీళ్ళకైతే తెలిపోదామండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది అనమాట. వివరాలు చూద్దామండి. సో బ్యాంకులకు సంబంధించి పర్సనల్ లోన్ కావచ్చు, హోమ్ లోన్ కావచ్చు, వెహికల్ లోన్స్ అంటూ వివిధ రకాల అవసరాల కోసం రుణాలు తీసుకుంటారు. అలాంటి వారందరికీ ఇటీవల రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అదిరిపోయేటువంటి శుభవార్త అందించిందనమాట. దాదాపు 5 సంవత్సరాల తర్వాత వడ్డీ రేట్లను కూడా తగ్గించింది. దీంతో ఈఎంఐ భారం తగ్గిందని చెప్పవచ్చు. ఇప్పుడు మరో శుభవార్త తీసుకొచ్చింది రిజర్వ్ బ్యాంకు. లోన్ తీసుకునే వారికి అదనపు భారం పడకుండా కీలక నిర్ణయం తీసుకుంది. రుణాలు టెన్యూర్కి ముందే చెల్లిస్తే విధించే ఛార్జీలకు చెక్ పెట్టింది. ఎలాంటి ఛార్జీలు విధించొద్దని కీలక ప్రతిపాదన కూడా చేసింది. బ్యాంకులు రుణాలు ముందస్తుగా చెల్లింపులపైన ప్రీపేమెంట్ పెనాల్టీ లేదా ఫోర్స్ క్లోజర్ పేరుతో ఛార్జీలు వసూలు చేస్తుంటాయి. ఈ ఛార్జీల విధానాన్ని తొలగించే దిశగా రిజర్వ్ బ్యాంకు ముఖ్య పాత్ర ప్రతిపాదన చేసింది. వ్యక్తులు ఎస్ఎంఎస్ఈలు కావచ్చు తీసుకునేటువంటి ఫ్లోటింగ్ వడ్డీ రేటును రుణాలు, వ్యాపార అవసరాలకు తీసుకునేటువంటి రుణాలపై ముందస్తు చెల్లింపులు చేస్తే ఎలాంటి ఛార్జీలు ఉండకూడదని ప్రతిపాదన చేసింది. ఈ ప్రతిపాదనలు అమల్లోకి వచ్చినట్లయితే home loan, personal loan, car loan తీసుకునేవారు వేగంగా లోన్ చెల్లించే అవకాశం లభించడంతో పాటు అదనపు ఛార్జీల నుంచి ఉపశమనం లభించనుంది. టైర్ 1, టైర్ 2 ప్రాథమిక అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకులు, బేస్ లేయర్ నాన్ బ్యాంకింగ్పై ఫైనాన్షియల్ సంస్థలు మినహా ఇక RBI నియంత్రణ పరిధిలో అన్ని రకాలైనటువంటి వాణిజ్య బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు ఫ్లోటింగ్ వడ్డీ రేటు ఇచ్చేటువంటి రుణాలను ముందస్తుగా చెల్లిస్తే ఎలాంటి ఛార్జీలు లేదా పెనాల్టీ అయితే విధించరాదు అని రిజర్వ్ బ్యాంకు తన ముసాదా సర్క్యులర్ అయితే పేర్కొంది. ఇక ఎంఎస్ఎంఈ అనగా రుణ గ్రహీతలకు అయితే 7.50 కోట్ల వరకు పూర్తిగా రుణ మొత్తాలకి నిబంధనలు వర్తిస్తాయని, ఎలాంటి లాకిన్ పీరియడ్ లేకుండా అమలు చేయాలని చెప్పేసి దాదాపు ముసాదా మార్చి 21, 2025 లోపు సలహాలు సూచనలు చేయాలని చెప్పేసి ఆహ్వానించింది RBI. ఇక అన్సెక్యూర్డ్ లోన్స్ కావచ్చు, ఆ డెరివేటివ్స్ ట్రేడింగ్ గణనీయంగా పెరుగుతుండటంతో RBI governor, deputy governor M Rajeshwar ఆందోళన వ్యక్తం చేశారు. తాత్కాలిక లాభాల ఆకర్షణ వల్ల దీర్ఘకాలిక భద్రత కోల్పోతున్నారని, అనాలోచితంగా ఆర్థిక సేవలను విస్తరిస్తే రిస్క్ తప్పదని హెచ్చరించారనమాట. మొత్తానికి కొన్ని గుడ్ న్యూస్ అయితే అందజేయడం జరిగిందనమాట.